Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మీకు ఎప్పుడు చూడని కెనడాలో టాలెస్ట్ రాముడి వారిని చూపించబోతున్నాను. ఇది రీసెంట్గానే ఆగస్ట్ 3ని ఇమిగ్రేషన్ చేశారు. ఒక్కసారి మీరు కూడా కెనడాలో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, సూపర్గా ఉంటుంది. Let's go let's go. ఇంకెందుకు నాతో పాటు మీరు చూసేయండి.
Ram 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 Ram
ఇది చిన్న రాముడు వారు చూడండి, ఈయన ఎంత క్యూట్గా ఉన్నారు, బాబా సూపర్గా ఉన్నారు చూడండి, ఈయన చాలా బాగున్నారు.
entrance. Ram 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 Ram
మండే వచ్చాము.
Ram Ram Ram
ఆ రోజైతే జనాలు చాలామంది వచ్చారు.
Ram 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 Ram
Monday holiday అవ్వడం, immigration Sunday అవ్వడం, మాకు కూడా తెలీదు.
Ram.
జస్ట్ మామూలుగా మండే కదా శివాలయంకి వెళ్దామని వెళ్ళాము.
August 3ని baby, August 3 ఈరోజునా?
ఇలా చూస్తే ఇక్కడ మంచి చాలా హ్యాపీ అనిపించింది.
కాదు ఈరోజే. ఓకే ఓ సూపర్.
ఎంత మంచి రోజులు మేము ఇక్కడ రావడం చూసి మాకు చాలా దగ్గర మిసిసాగాలోనే ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి.
రామ్ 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 అబ్బంత ఇదిగా ఇలా రామ్ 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 రామ్
ఇది 200 కిలోమీటర్ గాలి వేగం వచ్చినా ఈ రాముడి వారు అట్లానే ఉంటారంట.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
అంత స్ట్రాంగ్గా 51 అడుగులతో కట్టారు.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
ఖచ్చితంగా కెనడాలో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి.
Rama Rama's conspiracy, Sita, known as true royal authority and warned Rama, living as an ascetic until
జై Sriram జై శ్రీరామ్ Sriram
ఇక్కడ వాళ్ళ బాబుకి ఆమె Explain చేస్తుంది.
moral?
చాలా ప్రతిదీ అక్కడ రాశారు.
Nobility lies in recognizing rightful authority and serving dharma over personal ambition.
so వాళ్ళ బాబుకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
Yes?
So చాలా మంచి అనిపించింది.
జై శ్రీరామ్ జయ జయ శ్రీ Jai Sriram
Golden deer and Sita's abduction. Yeah? So,
When Rams want to go exile for
జై శ్రీ
demon Maricha, sent by Ravana.
fulfill his father's death from grief.
Despite Lakshmana's warnings, Rama pursued the creature.
Duration
When short, Maricha cried out in Rama's voice for help.
Ram
Yes? Ram, Ram, Ram. Hearing this, Sita urged Lakshmana to help Rama. Though knowing it was a trick, Lakshmana left after drawing a protective boundary. Yes, that boundary, Lakshman Rekha. Ravana approached as a holy sage, and when Sita crossed the line to offer alms, he abducted her to Lanka. Yes? So, what does this tell you? What is the moral? Uncontrolled desires can lead to great suffering. Yeah? Wisdom lies in distinguishing between reality and illusion and in heading wise counsel.
Jai Sriram Jai Sriram. The golden day Sita advice.
Task of crossing the ocean to Lanka, standing on Mount Mahendra's peak. So this was Mount Mahendra. He invoked Rama's name and filled with divine strength from pure devotion. Expanded to gigantic proportions, gigantic big, he became big, right?
Ram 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 రామ్ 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 జై శ్రీరామ్ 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 జై శ్రీ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్
His mighty leap became
ఇంకా ఇలా దర్శనం అయిపోయాక ఇక్కడే రాముడి వారికి హోమం, ఈ చిన్న రాముడి వారికి ఇమిగ్రేషన్ చేసినప్పుడు హోమం చేశారు.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఇంకా అందరం హోమం చేసిన బొట్టు అలా పెట్టుకున్నాం. ఇంకా చూడండి ఎంత బాగున్నారో, చెప్పలేము అంత పెద్ద విగ్రహం. నేను ఇండియాలో కూడా ఎప్పుడు చూడలేదు, కానీ కెనడాలో ఫస్ట్ టైం. నాకైతే చాలా హ్యాపీ. మాకు దగ్గర కాబట్టి ఇంకెప్పుడు వెళ్తూనే ఉంటాం. అది అయిపోయాక మేము లోపల టెంపుల్కి వెళ్ళిపోయాం. ఇది RamMandir. ఇందులో అన్ని విగ్రహాలు ఉంటాయి. ఫస్ట్ వినాయకుడి వారు ఉంటారు. అలా పైకి వెళ్ళాక
గోవిందా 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 గోవిందా
మండే కాబట్టి మేము వెళ్ళగానే ఆల్రెడీ క్యూలో, శివాలయం క్యూలో ఎక్కువ మంది అలా లైన్లో ఉన్నారు.
గోవిందా. పూజ చేస్తుందా?
టైం పెట్టింది. శివుడికి అభిషేకం చేస్తారు కదా.
నమ శివాయ.
12 లింగాలు, ఈ బోర్డు 12 లింగాలు, ప్రతి లింగం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు.
హర హర జ్యోతిర్లింగాయ జ్యోతిర్లింగాయ. 12 12 జ్యోతిర్లింగాలు. హర హర శంభో శంకర ఓం నమ శివాయ.
అలా ఇక్కడ పాలతో అభిషేకం, మనం పాలు తీసుకెళ్ళిన అవసరం లేదు, అక్కడే ఉంటే పాలతో అభిషేకం చేస్తే నీళ్ళు వేసి పాలు వేసి అభిషేకం చేసాం.
ఓం శంకర నమో ఓం నమ శివాయ.
ఇక్కడ మండే కాబట్టి చాలా అనిపించింది.
ఓం జై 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 జై.
12 లింగాలు ఉంటాయి ఇక్కడ. 12 లింగాలు చాలా బాగుంటాయి.
అవ్వా ఇప్పుడు పెట్టుకోమా.
మా బాబు చూడండి, నేను చెప్పక్కర్లేదు, చక్కగా ఉతికిని దండం పెట్టుకున్నాడు.
Good bye.
చాలా బాగా దండం పెట్టుకున్నాడు మా బాబు అయితే.
నమస్తే
అలా వెళ్ళి నవగ్రహాలు,
నమశివాయ. బర్ర వస్తుంది అంటే
లక్ష్మీదేవి, కొంచెం buffer వచ్చింది తెలీదు వీడియో.
దండం పెట్టుకో. Good bye.
ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా బాగా, హనుమాన్ జయంతి చాలా బాగా చేస్తారు.
ఏంటి బర్ర వస్తుంది ఇప్పుడు? బాగా హర హర శంభో శంకర.
ఇక్కడ దుర్గమ్మ తల్లి, రామ లక్ష్మణ సీత, వినాయకుడు వారి, శివుడు, అన్ని విగ్రహాలు ఉంటాయి. సరస్వతి దేవి, అన్ని విగ్రహాలు ఉంటాయి.
కూర్చో.
తర్వాత అది అయిపోగానే సైడ్ని
వావ్!
విగ్రహాలు ఉంటాయి. మనకు కావాలంటే మందిరు పూజా మందిరాలు ఉంటాయి.
వచ్చాం ఒకసారి చూసి పెడతాను. శివుడు శివుడు శివాలు.
చూడండి శివుడు ఎంత బాగున్నారు, ఎంత క్యూట్గా.
పెద్ద శివుడు.
పూజా మందిరం ఉంటాయి, పూజకు కావాల్సిన సామాగ్రి ఉంటుంది. పూజ చేసుకోవాల్సిన మందిర్లు ఉంటాయి.
బ్యాంగిల్స్, అమ్మవారు.
గాజులు, బ్యాంగిల్స్ మొత్తం ఆల్ దొరుకుతాయి మనం కొనుక్కోవాలంటే ఇక్కడ.
మందిర్.
బుక్స్,
మందిర్ బాగుంది.
దండలు, ఇంగండి పూజా మందిరం. ఆల్రెడీ మేము వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు కొనుక్కొని తీసుకెళ్తున్నారు. ఇలా అన్నీ దొరుకుతాయి. అగరబత్తి, గంధం అన్నీ మొత్తం మనకు కావాల్సిన పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ తీసుకోవచ్చు. విగ్రహాలు, ఇంట్లోకి కావాల్సిన, కార్లోకి కావాల్సిన విగ్రహాలు పెట్టుకుంటాం కదా, హారతి ఇవ్వడానికి హారతి కర్పూరం మొత్తం ఆల్ దొరుకుతాయి. ఒకవేళ మీకు బయట దొరకకపోతే ఈ టెంపుల్లో మీకు దొరుకుతాయి. చూడండి పూజా మందిర్ ఎవరో విజిట్ చేశారు. ఇదిగోండి ఫైనల్గా ఇలా బయట ఎలా ఉంది. అక్కడ home అని ఎంత బాగా ఫ్లవర్స్తో రాశారు కదండి, ఎంత బాగుందో అయితే ఆ రోజు ఎంత బాగుందో.
Come come, stand up, go, let's go. Daddy వెళ్ళిపోతున్నదా?
మా బాబు అలా ఆడుకున్నాడు. సో మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు నచ్చితే like and share and comment, subscribe చేసుకోండి మర్చిపోకండి ప్లీజ్.